మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, బీజేపీ పార్టీతో పొత్తులో ఉన్న వాళ్ళు ఆ పార్టీలు కనుమరుగవ్వడము, చీలిపోవడము, లేకుంటే వాళ్ళు పీల్చి పిప్పి చేయబడము ఏదో ఒకటి జరుగుతుంది. నితీష్ కుమార్ గారికి జరుగుతుంది, చంద్రబాబు నాయుడు గారికి జరుగుతుంది. అంటే నితీష్ కుమార్ గారి నేతృత్వంలోని జేడీయూకి జరుగుతుంది, చంద్రబాబు గారి నేతృత్వంలోని తెలుగుదేశం పార్టీకి జరుగుతుంది. మీరు నోట్ my words, రాసి పెట్టుకోండి అని చాలాసార్లు చెప్పారు. సరే, ఇక్కడ చంద్రబాబు గారికి మన రాష్ట్రంలో అనుకున్నప్పుడు పత్రికలు, టీవీ ఛానళ్ళు అవి ఇవి చేతిలో ఉన్నాయి. అండ్ జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టుకుంటూ పోతే ఏదో టైం బీయింగ్ సరిపోతుంది అని ఇప్పటికైతే అట్లా మేనేజ్ చేసుకోగలుగుతున్నారు. బీజేపీ ఒరిజినాలిటీ ఇంకా కంప్లీట్ జడ విప్పలేదు కాబట్టి, బట్ ఎంతో కొంత డ్యామేజ్ జరుగుతుంది టీడీపీకి, అందులో అయితే నో డౌట్. కలిసి ఉన్నా వాళ్ళు అలాగే ఉన్నా టీడీపీకి అయితే డ్యామేజ్ జరుగుతుంది లేండి. ఇంకా చంద్రబాబు గారి వంతు ఆంధ్రప్రదేశ్లో రావాల్సి ఉంది బీజేపీ చేతిలో. బీహార్లో నితీష్ కుమార్కి ఆల్రెడీ వచ్చేసింది వచ్చేసింది ఈ వక్ఫ్ బిల్లుతో నితీష్ కుమార్కి మద్దతుగా ఉన్న వర్గాలు, అంటే ఇక్కడ మతాన్ని, మత రాజకీయాన్ని, ఈ మతాన్ని మతాన్ని బేస్ చేసుకొని మత రాజకీయం చేసేవా అటువంటి పార్టీలకు మద్దతు ఇవ్వడం ఏంటి, అటువంటి రాజకీయం చేయడం ఏంటి అని వ్యతిరేకించుకుంటూ జేడీయూ పార్టీకి చెందిన వాళ్ళు రాత్రి పన్నెండు మంది రాజీనామా చేశారు. ఇందులో వాళ్ళ యూత్ వింగ్ ప్రెసిడెంట్ ఉన్నారు, వైస్ ప్రెసిడెంట్ ఉన్నారు, వాళ్ళ పార్టీలో సెక్రటరీలు ఉన్నారు, చాలామంది ఒక స్థాయి లీడర్షిప్ పన్నెండు మంది రాజీనామా చేశారు. ఇందులో ఒక ముస్లిం సామాజిక వర్గం వాళ్ళే కాదు, అసలు మత రాజకీయాలు మన విధానం కాదు కదా, మన పార్టీ సిద్ధాంతాలు లౌకిక సిద్ధాంతాలు కదా. ఒకవేళ మత రాజకీయాలే చేసేటట్లయితే నేరుగా మత రాజకీయాలు చేసే పార్టీలోకి వెళ్తాం కదా. ఇప్పుడు మనం డైరెక్ట్ మద్దతు ఇచ్చే బదులు అందులోకి పోతే సరిపోతుంది కదా. సో నితీష్ కుమార్ మీ రాజకీయం నచ్చడం లేదు అని చెప్పి రాజీనామా చేసేసారు. అండ్ బీజేపీ ఏమో కింద సామాజికంగా వెనకబడిన ముస్లింలకు మేము మేలు చేస్తున్నామని కొన్ని కార్యక్రమాలు పెట్టుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఓట్లు బీజేపీ వేయించుకోవాలని ప్రయత్నాలు. అండ్ ఈ బిల్లును వ్యతిరేకించే వాళ్ళు నితీష్ కుమార్కి వ్యతిరేకంగా బయటకు వెళ్ళిపోతూ ఉన్నారు. సో ఇక నితీష్ కుమార్ గారు ఇంకా రాజకీయం బీహార్ ఎన్నికల తర్వాత కనిపించరు తను. మీరు మీరు చూడండి, ఇంకా తన పొలిటికల్ చాప్టర్ క్లోజ్. ఒకవేళ వీళ్ళ కూటమి అధికారంలోకి వచ్చినా నితీష్ కుమార్ గారిని సీఎం చేయరు. ఇప్పుడు ప్రకటించండి అని డిమాండ్ కూడా చేయలేకుంది జేడీయూ. వీళ్ళకంత లేదు, ఇవ్వరు, ఛాన్స్ లేదు. తన వర్గం తనకు మద్దతుగా ఉన్న వాళ్ళు వ్యతిరేకులైపోయారు.
బీజేపీ ఒక్క నిర్ణయం ఏమి వాళ్ళు గట్టిగా బట్టి ఏమి గొంతుగా విసుకక్కర్లే, ఇట్లా ఏదో ఒక నిర్ణయంతో మంచిగా పీల్చి పిప్పి చేసేస్తారు. చెల్లా చెదరైపోయి దిక్కు తెలియకుండా అయిపోయిండేది జేడీయూ ఓటు బ్యాంకు జ ఇప్పుడు నితీష్ కుమారే. అక్కడ ఏం దిక్కు తెలియట్లే ఆయనకు. బీహార్ ఎన్నికల ఫలితాలు, ఆ తర్వాత జేడీయూనే కనిపిస్తుందో లేదో చూడాలి, అది ఎన్ని ముక్కలు అవుతుందో మళ్ళీ. నితీష్ కుమార్ గారు అయితే రాజకీయంగా కనిపిస్తారని నేనైతే అనుకుంటలేను. బీజేపీ ప్రధాన టార్గెట్ అక్కడ నితీష్ కుమార్ని బీహార్లో, ఇక ఆయన చాప్టర్ క్లోజ్ చేయాలి, ఇంకా మొత్తం ఆ ప్లేస్ అదంతా పూర్తిగా బీజేపీని ఆక్యుపై చేయాలి అని. They have started their own politics there. B J P have started. Nitish Kumar పీల్చి పిప్పి కాబడుతున్నారు. ఒకేసారి పన్నెండు మంది నాయకులు రాజీనామా చేశారు. అది ఆయన చాప్టర్ అక్కడ అయిపోగానే ఇంకా నెక్స్ట్ ఇంకా చంద్రబాబు గారి నేతృత్వంలో టీడీపీ పరిస్థితి కూడా అదే. ఎన్ని పత్రికలు ఎన్ని టీవీ ఛానళ్ళు ఉన్నా ఆ టైం వచ్చినప్పుడు ఎంతవరకు కాపాడతారో చూడాలి. బీజేపీతో అలయన్స్లో ఉన్న వాళ్ళు ఎవరూ ఎదిగిన చరిత్ర లేదు. వీళ్ళు ఎదగరు. నితీష్ కుమార్ చాప్టర్ పొలిటికల్గా క్లోజ్ అయిపోయింది. ఇంకా బీహార్ ఎన్నికల వరకు కనిపిస్తారేమో, ఆ తర్వాత ఇంక కనపరారు. వీళ్ళ కూటమి అధికారంలోకి వచ్చిన బీజేపీ సీఎంఏ. వాళ్ళు అసలు నితీష్ కుమార్ ప్రస్తావనగానే తీసుకొస్తలేరు బీహార్లో.